ఏంటి కలియుగం తెలిపే చేప? అవునండి, ఈ చేప ఒక గుడిలో ఉంది. ఈ గుడి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా నందలూరులో ఉంది. ఈ గుడిలో ఉన్న సోమనాథ స్వామిని నారద మహర్షి ప్రాణప్రతిష్ఠ చేసినట్టుగా చరిత్రకారులు చెప్తుంటారు. ఈ గుడిని 11వ శతాబ్దంలో చోళులు, తర్వాత విజయనగర రాజులు, కాకతీయులు తమ పాలనా సమయంలో అభివృద్ధి చేసినట్టుగా చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఈ గుడిలో అరుగరుగున రహస్యాలు ఉన్నాయి. ఈ గుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి తిరుమల వెంకటేశ్వర స్వామికి పోలినట్టు ఉంటుంది. కానీ ఇక్కడ స్వామివారి అభయహస్తం పైకి మాత్రమే ఉంటుంది, తిరుమలలో కిందికి ఉంటుంది. అది ఈ గుడిలోని ప్రత్యేకత. ఈ గుడిలో ఉన్న రాటి చేపని ఎప్పుడైతే ఈ ఊరు పక్కన ఉన్న నదిలోంచి నీళ్ళు వచ్చి ఈ ఊరిని ముంచేస్తుందో అప్పుడు ఆ చేప నిజమైన చేపలాగా రూపాంతరం చెంది ఈ ఊరిని అంతం చేస్తుందని, అప్పుడే కలియుగం అంతమవుతుందని ఇక్కడ స్థల పురాణం. ఈ గుడిలో అన్నమాచార్య 16 శ్లోకాలను రచించి స్వామివారికి సమర్పించినట్టుగా స్థల పురాణం చెబుతుంది. ఈ గుడిని తాళపాక అన్నమాచార్యుడు ఎక్కువ సందర్శించినట్టుగా చరిత్రకారులు చెప్తుంటారు. మీరు ఎప్పుడైనా ఈ గుడిని చూడకపోతే తప్పక చూడండి. చూసినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత వీడియోల కోసం మన ఛానల్ ఫాలో కండి.